ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా రంగా కోసం హైదరాబాద్ వస్తుంది సరోజ. ఇంకా ధనరాజ్ సహాయంతో శైలేంద్ర ఇంటికి వెళ్తుంది. ఇంట్లో శైలేంద్ర దేవుడి దగ్గర నిలబడి నేను కాలేజీకి ఎండీ కాబోతున్నానని, ఇంతవరకు ఏం చేసినా ఎండీ సీట్ కోసమే చేశానని, తప్పు చేసుంటే క్షమించమని కళ్ళు మూసుకొని దేవుణ్ణి వేడుకుంటూ ఉంటాడు. కళ్ళు తెరవగానే ఇంకా ఎదురుగా సరోజ, ధనరాజ్ కనిపిస్తారు. సరోజను చూసి శైలేంద్ర షాక్ అవుతాడు. వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోమని శైలేంద్ర అంటూ ఉంటే ఇంకా ధనరాజ్ సరోజకి చెప్తాడు. అయితే సరోజ నేను రంగా కోసం వచ్చానని బావా బావా అంటూ పిలుస్తూ ఉంటుంది. ఇంకా సౌండ్కి ఫణీంద్ర, ధరణి, దేవయాని కిందకి వస్తారు. ఫణీంద్ర ఎవరమ్మా నువ్వు, ఇక్కడికి ఎందుకు వచ్చావని అంటే సరోజ మా బావ కోసం వచ్చాను, ఇతనే మా బావని మా ఊరు నుంచి తీసుకువచ్చాడని చెప్తుంది. అంటే రిషి ఫోటో చూపిస్తుంటే శైలేంద్ర అడ్డుపడతాడు. ఇంకా శైలేంద్ర మీ బావని నేనే తీసుకువచ్చాను, కానీ ఇవాళ మీ బావ మీ ఊరికి వెళ్ళిపోయాడని చెప్తాడు. ఇంకా శైలేంద్ర చెప్తూ ఉంటే ఇంకా ధనరాజ్కి సరోజని తీసుకువెళ్ళి మని సైగ చేస్తాడు. ఇంకా ధనరాజ్ కూడా సరోజకి చెప్తూ ఉంటాడు, మా బావ ఒకవేళ ఊరిలో కనుక లేకపోతే మళ్ళీ వస్తానని చెప్పి ఇంకా సరోజ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సరోజ వెళ్ళిపోగానే ఫణీంద్ర కోపంగా శైలేంద్రను తిడుతూ ఆమె బావ ఎవరు, అతడిని నువ్వెందుకు ఇక్కడికి తీసుకువచ్చావని చెప్పి అడుగుతాడు. చిన్న పనుండి తెలిసిన వ్యక్తి కాబట్టి తీసుకువచ్చాను అని శైలేంద్ర ఏవో మాటలు చెప్పి తప్పించుకుంటాడు. ఇంకా రిషి వసుధారలు కలిసి ఆలోచిస్తూ ఉంటారు. ఇంకా వసు సార్ ఎవరికి ఎండి బాధ్యతలు అప్పగించబోతున్నారు అని అంటే ఇంకా రిషి అన్ని అర్హతలు ఉన్న నువ్వే పదవిని తీసుకోవాలి అని చెప్పి అంటే ఇంకా ఒప్పుకోవడం లేదు. ఏ నిర్ణయం తీసుకోవాలని ఆలోచిస్తున్నాను వసుధార, నువ్వు ఎవరికి ఇవ్వమని చెప్తే వాళ్ళకి ఎండీగా ప్రకటిస్తాను అని చెప్పి అంటే ఇంకా వసు ఎవరి పేరు చెప్పాలో ఏం చేయాలో నాకు తెలుసు సార్ అని చెప్పి ఇంకా తన మనసులో అనుకుంటుంది. ఇంకా రిషి వసు కలిసి కారులో వెళ్తుండడం సరోజ చూసి వాళ్ళ కార్ని ఫాలో అవుతుంది. ఇంకా మరోవైపు శైలేంద్ర పాండుకి ఫోన్ చేస్తాడు. ఇంకా పాండు సార్ నమస్తే, నేను పోలీసులకు లొంగిపోవాలనుకుంటున్నాను, ఇప్పటి వరకు మన మధ్య జరిగిన డీలింగ్స్ మొత్తం పోలీసులకు చెప్పేస్తాను అని అంటాడు. ఇంకా దోపిడీ దుర్మార్గాలు చేస్తూ ఎంతోమంది కన్నీరుకి కారణమయ్యాను, ఇప్పుడు మంచివాడిలాగా మారిపోవాలనుకుంటున్నానని చెప్పి ఇంకా పాండు అంటాడు. ఇంకా శైలేంద్ర అరే ముందు నేను చెప్పేది విను, ఇప్పుడు నువ్వు ఎక్కడున్నావో చెప్తే నేను అక్కడికి వస్తాను అని చెప్పి అంటాడు. ఇంకా రిషికి ఫోన్ చేస్తాడు శైలేంద్ర. ఇంకా శైలేంద్ర నువ్వు కూడా నీ ఆలోచనలు మార్చుకున్నావా, బోర్డు మీటింగ్లో వసు చెప్పినట్లు కాకుండా నేను చెప్పిందే చేయాలి అని చెప్పి అంటే ఇంకా రిషి సరే సార్ మీరు చెప్పిందే చేస్తాను, మీరు ఎందుకు పదే పదే టెన్షన్ పడుతూ నాకు ఫోన్ చేస్తున్నారు అని అంటే ఇంకా వసుధారతో కలిసి కారులో వెళ్తున్న రిషి మాట్లాడుతూ ఉంటాడు. అయితే రిషి కార్ని ఫాలో అవుతున్న సరోజ 4 రోడ్ల దగ్గరికి వచ్చాక ఆగిపోతుంది. కారు ఎటెళ్ళిందో తెలియక తికమక పడుతూ ఉంటుంది. ఇంకా రాజ్ కోపంగా నువ్వు నా కోసం వచ్చావా మీ బావ కోసం వచ్చావా అంటూ కోపడుతూ ఉంటాడు. సరోజ తన మాటలతో ఇంకా ధనరాజ్ని కూల్ చేస్తుంది. ఇంకా మరోవైపు కారులో వెళ్తున్న రిషికి బుజ్జి ఫోన్ చేసి నిన్ను వెతుక్కుంటూ సరోజ సిటీకి వచ్చిందని, ధనరాజ్ సాయంతో నువ్వు ఎక్కడున్నావో కనిపెట్టడానికి వచ్చింది అని చెప్పడంతో ఇంకా వసు ఏమైందని అడుగుతుంది. ఇంకా సరోజ సిటీకి వచ్చిందంట బుజ్జి చెప్పాడు అనడంతో ఇంకా రిషి మీద అలుగుతుంది Vasu. Thank you for watching. Please subscribe my channel.